ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అన్నమాచార్య కళామందిరంలో ఐక్యరాజ్య సమితి ప్రకటించిన ప్రపంచ ధ్యాన దినోత్సవం world meditation day, first world meditation day జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఎంతోమంది వచ్చున్నారు.
ఇవాళ మా అదృష్టం డిసెంబర్ 21న ధ్యాన ప్రపంచ దినోత్సవం ఏర్పాటు చేయని ఐక్యరాజ్య సమితి చెప్పడం అనేది మన ముఖ్యంగా భారతీయులకు, ఎందుకంటే సనాతన ధర్మము, ధ్యానము, ధర్మము, దయ అని ఉండేది భారతీయులు ఎక్కువ కాబట్టి ఇది క్రెడిట్ అందరికీ మనకే. భారతదేశంలో ఉండే మనందరికీ కూడా ఇవాళ ఈ ప్రపంచ ధ్యాన దినోత్సవం తయారు చేసుకుంటున్నాము, ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇవాళే ఎందుకు పెట్టారంటే ఉత్తరాయణ పుణ్యకాలము ఇవాళ స్టార్ట్ అవుతుందంట. ఎప్పుడు కూడా ఉత్తరాయణంలో ఏ పని చేస్తే కూడా శుభం, అది మనకు తెలియదు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట వస్తూ ఉంది. భారతదేశం ద్వారానే ఇంటర్నేషనల్ యోగా డే కూడా జూన్ 21 పెట్టాం.